B C commission చైర్మన్గా నియమితులైన niranjan, సీనియర్ కాంగ్రెస్ నేత, సీనియర్ టిపిసిసి సీనియర్ ఉపాధ్యక్షులు niranjan మనతో ఉన్నారు. అని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. కంగ్రాచులేషన్ సార్, ఫస్ట్ మీరు బీసీ కమిషన్ చైర్పర్సన్గా నియమితులయ్యారు. ఇన్ని ఇంతకాలంగా మీరు పార్టీకి సేవలు అందిస్తున్నారు. కమిషన్గా నియమితులు కావడం ఎట్లా అనిపిస్తుంది?
నేను పార్టీలో ఉండి పనిచేసింది ఏదో పదవుల గురించి చేయలేదు. ఆర్గనైజేషన్ నుండి ఆర్గనైజేషన్లో పనిచేయాలని ఉంది. ఇప్పటికి కూడా నాది వ్యక్తిగతంగా నా అభిప్రాయం, నా మనసులో ఉన్నది పార్టీ గురించే ఉండాలి. ఈ చైర్మన్షిప్ నాకు వద్దు, పార్టీ ఆర్గనైజేషన్లో I'm well satisfied. యాభై యాభై రెండు సంవత్సరాలుగా నేను పార్టీలో వండుకుంటున్న పనిచేయటం జరిగింది. కానీ ఇప్పుడు బీసీ కులగణన విషయంలో బీసీ సమస్యలపై దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే చర్చ జరుగుతుందో, ఈ సందర్భంలో బీసీ కమిషన్ను ఏర్పాటు చేసే సందర్భంలో నా పేరుననేది ముఖ్యమంత్రి గారు, ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, ఇతర మంత్రులు పెద్దలు అందరూ కూడా కలిసేసి ఉంటే బాగుంటుందనేసి ఒక అభిప్రాయాన్ని వాళ్ళు వ్యక్తం చేసినప్పుడు ఈ అవకాశాన్ని ఉపయోగించుకునేసి బీసీలకు సముచిత న్యాయం జరిగే విధంగా మన వంతు పాత్రను నిర్వహించు అనే ఉద్దేశంతో అనేది తీసుకోవటం జరిగింది. తప్పకుండా ఆ దిశలో నేను మా క కమిషన్ మెంబర్స్ కలిసి మేము పనిచేస్తామనే విశ్వాసం ఉంది. తప్పకుండానే బీసీ కులాల వారి సంఘాల వారి అందరి సహకారంతో ఈ లక్ష్యాన్ని నెరవేర్చే ప్రయత్నం అనేది చేస్తాను.
మీరు గతంలో ఎంతోమంది ముఖ్యమంత్రులతో కలిసి పనిచేశారు, సిఎల్పి నేత పీజీఆర్తో కలిసి సమౌజ్జిగా పోరాడారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా. ఇట్లాంటి సీనియర్ నేతకు ఇంకా ఎప్పుడో ఒకసారి న్యాయం జరగాలన్న వాదన పార్టీలో ఉంది. దీంతో మీరు ఏకీభవిస్తారా? ఇంకేమైనా?
కాదు, నాకు న్యాయం జరగలేదనే మాట నేను ఎప్పుడు భావించలేదు. అది పార్టీలో పనిచేసే అవకాశం ఏదైతే ఎదుర్కొ దొరికిందో, నేను నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో ఇండియన్ యూత్ కాంగ్రెస్ డెలిగేషన్లో క్యూబా వరల్డ్ యూత్ ఫెస్టివల్కు క్యూబాకు వెళ్ళటం జరిగింది. అందులో గులాం నబీ ఆజాద్ గారు, తారిక్ అన్వర్ గారు, ఇట్లా ఉద్దండులు అనేది ఆ డెలిగేషన్లో ఉండి ఆడే ఇప్పుడు. సో సెవెంటీ ఎయిట్లోనే పార్టీ అనేది నన్ను గుర్తించింది, క్యూబాకు పంపించింది. అప్పుడు డాక్టర్ చెన్నారెడ్డి గారు అప్పుడు ముఖ్యమంత్రి. అది నైన్టీన్ ఎయిటీస్లో హనుమంతరావు గారు యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు నేను ఒక వైస్ ప్రెసిడెంట్. నాతో పాటు చంద్రబాబు నాయుడు, తర్వాత కేసీఆర్ గారు కూడా వైస్ ప్రెసిడెంట్స్. మేము కలిసి వైస్ ప్రెసిడెంట్స్గా పనిచేస్తున్నాం. సో పార్టీ ఎప్పుడే నన్ను చూ చిన్న చూపు ఎప్పుడు చూడలేదు. పార్టీ
అంటే ఎంతో మందికి మీ తర్వాత వచ్చిన వాళ్ళకి ఎమ్మెల్సీ పదవులు దక్కాయి, ఎమ్మెల్యేలు అయ్యారు, మంత్రులు అయ్యారు. అలాంటి అవకాశం మీకు ఎందుకు రాలేదు?
కాదు, పార్టీ పదవుల్లో ఉండి పార్టీకి సేవ చేయటం కంటే మంత్రి పదవో, ఎమ్మెల్యే పదవో, ఎమ్మెల్సీ పదవో, రాజ్యసభ పదవో గొప్పదని నేను భావించాను. పార్టీ ఉంటేనే, పార్టీ పటిష్టంగా ఉంటేనే ఈ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు, రాజ్యసభ మంత్రులు ఇవన్నీ ముఖ్యమంత్రులు జరుగుతాయి. సో పార్టీని పటిష్టం చేయటంలో పార్టీ అనేది నన్ను ప్రతివేళ యూత్ కాంగ్రెస్లో, పీసీసీలో ప్రతివేళ నన్ను ఉపయోగించుకోవడం జరిగింది. I'm very happy with that.
అలాగే పీసీసీ అధ్యక్షుడిగా ఎన్నో పేర్లు పరిశీలించింది ఏఐసిసి, చివరికి మహేష్ కుమార్ గౌడ్ గారిని ఖరారు చేసింది. దీన్ని ఎట్లా చూస్తారు?
మహేష్ కుమార్ గౌడ్ గారు ఎన్ఎస్ఏ నుంచి లాంగ్ బ్యాక్ ఎన్ఎస్ఏ ప్రెసిడెంట్గా పనిచేయటం జరిగింది. అప్పటి నుంచి ఆర్గనైజేషన్ తోటి అనుబంధం ఉంది. మేము ముందరి నుంచి కూడా కోరుకునేది ఒకటే, పార్టీతో సంబంధం ఉండి పార్టీకి కమిట్మెంట్ ఉన్నోళ్ళనే పార్టీ యొక్క అత్యుత్తమైన పదవిలో నియమించాలనే స్టాండ్ మాది ముందటి నుంచి ఉన్నది. అది మహేష్ కుమార్ గౌడ్ ఎన్ఎస్ఏ ప్రెసిడెంట్గా ఆ తర్వాత వివిధ రకాలుగా పనిచేసి ఏదైతే వర్కింగ్ ప్రెసిడెంట్ ఆర్గనైజేషన్ ఇన్ఛార్జ్గా ఆయన పనిచేయటం జరిగిందో అది చాలా బాగా పనిచేయటం, అందరినీ కోఆర్డినేట్ చేయటం. పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఇతర విషయాల్లో బిజీగా ఉన్నా కానీ ఆర్గనైజేషన్ను కోఆర్డినేట్ చేయటం. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా ఆర్గనైజేషన్ సంబంధించినట్టు ఏ విషయం ఉన్నా కానీ ఆర్గనైజేషన్ ఇన్ఛార్జ్ మహేష్ కుమార్ గౌడ్ ఉన్నారు, ఆయనతో డిస్కస్ చేయమని మాట చెప్పారు. ఆ ప్రాధాన్యత వారికి రేవంత్ రెడ్డి గారు కూడా అప్పుడు అప్పుడు ఇవ్వటం చెప్పు
అంటే ఆయన పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్గా చేసిన పనితీరే ఇప్పుడు ఆయనను అధ్యక్షునిగా చేసిందంటారా?
సర్టెన్లీ. ఎందుకంటే లే ఇప్పుడు పార్టీ ఆర్గనైజేషన్లో ప్రతి స్థాయిలో ఎవరున్నారు, డిస్ట్రిక్ట్స్లో ఎట్లున్నారు, మండల్లో ఎట్లున్నారు, ఎవరు చురుకుగా ఉన్నారు, ఎవరు ఇన్యాక్టివ్గా ఉన్నారు, ఆ విషయం అంతా నాలెడ్జ్ అనేది మహేష్ కుమార్ గౌడ్కి ఉన్నది. అది ఆయన ఆయన సెలక్షన్ చేయటం అనేది ఒక ఒక సముచితమైన నిర్ణయాన్ని పార్టీ తీసుకోవటం జరిగింది. అందులో ఈ తరుణంలో ఒక బీసీకి బీసీకి ఇవ్వాలని ఒక నిర్ణయం అనేది పార్టీ తీసుకోవటం అది చాలా సంతోషకరం. అది బీసీ వర్గాలను సంతృప్తిపరుస్తుంది.
అదేవిధంగా బీసీ కమిషన్ చైర్మన్గా మీరు తక్షణమే పా చేపట్టాల్సిన పనులు ఏమున్నాయని మీరు భావిస్తున్నారు? ఏంటి ఈ కార్యక్రమాలు ఏం తీసుకుంటారు?
ఇప్పుడు కుల ఇప్పుడు కులగణన అనేది ఏది చేయాల్సినటువంటి అవసరం ఉంది.
బాధ్యతలు ఎప్పుడు తీసుకోబోతున్నారు?
దీన్ని డెడికేటెడ్ కమిషన్గా అనేది ప్రకటించడం జరిగింది. ఆ బాధ్యత బీసీ కమిషన్ మీద ఉంటుంది. ఇంతవరకు బీసీ కమిషన్ అనేది ఉన్న ఇంతవరకు ఉన్న బీసీ కమిషన్ ఎంతవరకు పని సాగించింది, తర్వాత సాగించాల్సినటువంటి పని ఏముంది, దాన్ని ఎంత చురుకుగా ముందుకు తీసుకోపోతామనే విషయంలో నాతో పాటు నాతో పాటు ఉన్నటువంటి కమిటీ మెంబర్స్ అందరం కలిసేసి ఒకటి రెండు రోజుల్లో ఛార్జ్ తీసుకున్న తర్వాత ఆ దిశలో ఆలోచిస్తాం.
Thank you. ఇది మొత్తం మీద బీసీ జనగణన అదే కులగణన ప్రాధాన్యంగా తీసుకుంది పార్టీ. ఈ నేపథ్యంలో బీసీ కమిషన్ చైర్మన్గా తనను నియమించడం అనేది చాలా కీలకమైన విషయం. కాబట్టి ఈ కీలకమైన విషయంలో తనకు అప్పగించిన బాధ్యతల పట్ల తాను సమర్థవంతంగా పనిచేస్తాను, ఒక సమన్వయంతో తన సభ్యులు బృందంతో కూడా సమన్వయంతో పనిచేస్తాను. అలాగే ఇక ముందు ఇంత ముందు గత బీసీ కమిషన్ ఎంతవరకు పనిచేసింది, ఏవి మిగిలిపోయిన అంశాలు ఉన్నాయి, వాటిని దృష్టి సారిస్తూనే మొత్తం ఇంకా సమర్థవంతంగా బీసీ కమిషన్ నడిపించి ఏదైతే ప్రభుత్వము ప్రాధాన్యత అంశంగా బీసీ జనగణనను అంటే కులగణనను ప్రా గుర్తించిందో ఆ అంశాన్ని కూడా సమర్థవంతంగా జరిగి బీసీలకు న్యాయం జరిగే విధంగా బీసీ జనగణనను పూర్తి చేసే బాధ్యతను మేము తీసుకుంటామన్నారు. అలాగే పిసిసి అధ్యక్షుడిని అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ చాలా సమర్థుడు, పార్టీ సరైన నిర్ణయం తీసుకుంది అన్నారు. అలాగే ఇక్కడ అధికారంలోకి రావడానికి పిసిసి అధ్యక్షుడిగా ఏదైతే రేవంత్ రెడ్డి కృషి చేశారో ఆయనకు సరి సపో సపోర్టుగా మద్దతుగా మహేష్ కుమార్ గౌడ్ చేసిన పనితీరే ఈరోజు అధికారంలోకి పార్టీని తెచ్చింది, పార్టీని అధికారంలోకి తెచ్చిందన్న అభిప్రాయాన్ని కూడా బీసీ కమిషన్ చైర్పర్సన్ నిరంజన్ చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మాధవ్తో శ్రీనివాస్, సిటీ విజన్, హైదరాబాద్. ఓటు.